గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు, అంటే గత ప్రభుత్వంలో అరాచకాలు చేసిన వాళ్ళు, అవినీతి చేసిన వాళ్ళు భారతీయ జనతా పార్టీలోకి జంప్ అయ్యేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. సో ఆ పార్టీలోకి వెళ్ళటానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు ఒక సమాచారం వస్తుంది. నిజంగా వాళ్ళు బీజేపీలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తే గనక రానిచ్చే పరిస్థితి నిజంగా ఉంటుందా?
వాషింగ్ పౌడర్ నిర్మా ఎవరు అన్నారు? ఎవరు?
కేసీఆర్ గారు మొత్తం వీడియోస్ కూడా చూపించారు
కేసీఆర్ ఏమన్నా ఏమంటాడు? వాషింగ్ పౌడర్ నిర్మా బీజేపీలో చేరిపోతే మొత్తం అంతా శుభ్రత, పరిశుభ్రత.
క్లీన్.
అంటే ఇప్పుడు అవినాష్ రెడ్డి కావచ్చు, లేకపోతే రోజా కావచ్చు, ఇంకా ఈ గెలిచినటువంటి ఎంపీలు నలుగురిలో ముగ్గురు ఇప్పటికే బీజేపీతో సంప్రదింపుల్లో ఉన్నారని మనం చూస్తున్నటువంటి, వింటున్నటువంటి ప్రచారం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు గుర్తుపెట్టుకోవాలి. సునీతతో జగన్మోహన్ రెడ్డి ఏదో చెప్పాడని సునీత చెప్పింది.
అవును అవును
ఏమని? ఇప్పుడు చిన్నాన్న హత్య కేసు కనుక నువ్వు కదిలిస్తే, నువ్వు దీనిపైన పోరాటం చేస్తే ఏమవుద్ది, నా మీద పదమూడు అవుతాయి, ఇప్పుడు ఆల్రెడీ పన్నెండు ఉన్నాయి, నెక్స్ట్ అవినాష్ రెడ్డి బీజేపీలో చేరిపోతాడు, మా ఇద్దరికి ఏమీ కాదు అని ఒక బరితెగింపుగా మాట్లాడిన మాటలు సునీతే మనకి మీడియాకి చెప్పారు.
కాదు ఇచ్చింది. అవును
ఏమని అంటే, అవినాష్ రెడ్డి బీజేపీలో చేరిపోతాడు అని నువ్వు అనటం కాదు, నేను అనడం కాదు, జగన్మోహన్ రెడ్డి చెప్పిన పరిస్థితుల్లో, అది కూడా ఎప్పుడు గతంలోనే, మూడేళ్ల క్రితమే అన్నప్పుడు కేసుల భయం ఒకవైపు, ఇది ఎప్పుడు సిబిఐ అరెస్ట్ చేస్తుంది తెలియని దీంట్లో, ఇప్పుడు సిబిఐ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన దీంట్లో ముఖ్యమంత్రి పోస్టు లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కేసులు కూడా స్పీడ్ అవుతున్నాయి.
అన్నాడు. ఓకే.
ఏది డే టు డే నీకు బిగిన్ అయింది. ఆ తర్వాత ఆయన కూడా కోర్టు వాయిదాలకు రేపు అటెండ్ అవ్వాలి. ఇప్పటిదాకా ఆయన తప్పించుకున్నారు. ఏమని? తను ముఖ్యమంత్రి అని చెప్పి తను వస్తే ట్రాఫిక్ సమస్యలు వస్తాయని, లేకపోతే ఏదో షెడ్యూల్ బ్రేక్ అవుద్దని, వెల్ఫేర్ యాక్టివిటీస్ ఆగిపోతాయని అనే వంకలు చెప్పిన దీంట్లో రేపటి వాయిదాలకి జగన్మోహన్ రెడ్డి హాజరు కావాలి.
అవును.
ఆల్రెడీ మొన్న వాయిదాకి అవినాష్ రెడ్డి కూడా హాజరయ్యాడు. ఏది? వివేకానంద రెడ్డి హత్య కేసులో. సిబిఐ మళ్ళా ఇంకోసారి మరి కొరడా జులిపించే అవకాశం ఉంది. ఎందుకంటే సిబిఐ బాధిత సంస్థ, ఏది అవినాష్ రెడ్డి బాధిత సంస్థగా చూడాలి, జగన్మోహన్ రెడ్డి బాధిత సంస్థగా దాన్ని చూడాలి.
ఓకే.
ఎందుకని వాళ్ళ మీదే కేసులు పెట్టారు.
అవును.
సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ మీదే నీకు పులివెందుల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన పరిస్థితుల్లో మరి వాళ్ళు ఊరుకోరు కదా.
అవును.
నిన్న గవర్నమెంట్ మీ చేతుల్లో ఉంది కాబట్టి మీరు వాళ్ళ మీద కేసు పెట్టారు. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళ చేతుల్లోకి వచ్చినప్పుడు సిబిఐ వెరీ నెక్స్ట్ అవినాష్ రెడ్డికి చుక్కలు చూపించే అవకాశం ఉందన్నమాట. ఎందుకని కర్నూలు హాస్పిటల్లో ఆయన అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళ తల్లి ఏదో గుండెపోటు వచ్చిందని హాస్పిటల్లో ఉండి అక్కడ ఒక భీతావహ పరిస్థితి సృష్టించారు.
అవును.
అరెస్ట్ చేయడానికి వచ్చిన సిబిఐ ఆఫీసర్లనేమో గెస్ట్ హౌస్ నుంచి బయటికి రానిలేదు.
అవును.
ఆయన హాస్పిటల్ చుట్టూతా విశ్వజ హాస్పిటల్ చుట్టూతా రెండు వేల మంది నీకు వైసీపీ కార్యకర్తలు, మంత్రులు, ఎమ్మెల్యేలు అవినాష్కి కాపలా కాసిన పరిస్థితి.
అధికారులు కూడా పూర్తిగా భయపెట్టారు ఆ రోజు.
ఎస్పీఏ చేతులు ఎత్తేసాడు. ఏమని? నేను మీకు రక్షణ కల్పించలేనని. దేశంలో ఫస్ట్ టైం సిబిఐ ఆఫీసర్లకి రక్షణ కల్పించలేని ఒక ఎస్పీ చేతులు ఎత్తేయడం అనేది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోనే మనం చూసిన దీంట్లో.
అవును.
మరి సిబిఐ ఇవాళ దాని టర్న్ వచ్చింది.
ఓకే.
వచ్చినప్పుడు మరి అవినాష్ రెడ్డిని కనుక అరెస్ట్ చేస్తే ఏంటి పరిస్థితి?
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా నేను మీ పక్షమే అని చెప్పి బీజేపీతో చెప్పుకునే పరిస్థితి ఉందా? తనకున్న నలుగురు ఎంపీలు కూడా మీ వాళ్లే అని చెప్పి ఇక ఆయనే దగ్గరుండి బీజేపీలోకి పంపించే పరిస్థితి ఉందంటారా?
ఆల్రెడీ నిన్న విజయసాయి రెడ్డి వార్నింగ్ ఇచ్చారు, ఒక అల్టిమేటం ఇచ్చారు. ఏమని? మీరేదో తెలుగుదేశాన్ని చూసుకుని విర్రవీగుతున్నట్టున్నారు, వాళ్ళకున్నది పదహారు ఎంపీ సీట్లు, మాకున్నది మరి పదకొండు రాజ్యసభ సీట్లు ఉన్నాయి, నాలుగు లోక్సభ సీట్లు ఉన్నాయి, పదిహేను మాకు కూడా ఉన్నాయి, ఏం తేడా ఏం లేదు వాళ్ళకి మాకు అని అంటూ రాజ్యసభలో బిల్లులు ఆమోదం పొందాలంటే మరి మా మద్దతు అవసరం అన్నట్టుగా బ్లాక్మెయిలింగ్ బిగిన్ చేశారు.
లోక్సభ ఎంపీలు స్టార్ట్ చేశారు.
ఎవరిని? బీజేపీని. అక్కడ ఉన్నది మోడీ షా, వాళ్ళనే వీళ్ళు బ్లాక్మెయిల్ చేస్తే మోడీ షా మరి మామూలుగా వ్యక్తుల వాళ్ళు? ఇప్పుడు హనుమంతుడి ముందు కుప్పిగంతులు వేసినట్టుగా విజయసాయిరెడ్డి ప్రెస్ మీట్ నిన్న చూడాలి మనం, ఎక్కడ? ఢిల్లీలో. కాకపోతే ఒకటి, ఈ పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉంటారా? తెలుగుదేశం రాజ్యసభ పక్షం ఆల్రెడీ గతంలో మనం చూసాం, బీజేపీలో విలీనమైపోయింది. అప్పుడు సుజనా చౌదరి గారు, సీఎం రమేష్, ఈయనెవరు టీజీ వెంకటేష్, వీళ్ళందరూ కూడా నలుగురు ఉంటే నలుగురు బీజేపీలో చేరిపోయారు.
అవును.
ఇప్పుడు ఈ పదకొండు మంది విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో చేరిపోతారా? లేదు, విజయసాయిరెడ్డి రాకపోతే మరొక వ్యక్తి ఆధ్వర్యంలో ఎనిమిది తొమ్మిది మంది చేరిపోయే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల్లో ఇటు తన పార్టీని కాపాడుకోవటం, ఈ కేసుల నుంచి బయటపడటం, ఇదంతా కూడా కత్తి మీద సాము రాబోయే ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి. అందుకే ఎందుకు ఈ గోలంతా అని చెప్పి వీళ్ళందరికీ నేను కాపలా ఎక్కడ కాస్తాను, ఆ పదకొండు మంది ఎప్పుడు దూకుతారో తెలియదు ఎమ్మెల్యేలు అసెంబ్లీ, ఈ నలుగురు ఎంపీలు ఎప్పుడు దూకుతారో తెలియదు లోక్సభ, ఈ కాపలాలు గీపలాలు ఎందుకని చెప్పి ఆయనే అసలు విలీనం చేసేస్తే పోలా.
ఏది బీజేపీలో విలీనం చేస్తాడా, కాంగ్రెస్లో విలీనం చేస్తాడా జగన్మోహన్ రెడ్డి అనే దాంట్లో బీజేపీలో విలీనానికి ఇప్పుడు కుదరదు. ఎందుకని ఇక్కడ తెలుగుదేశం చంద్రబాబు బలంగా మారిన పరిస్థితుల్లో అటు కేంద్రంలో వాళ్ళ మంత్రులు ఉన్నారు, ఇక్కడ రాష్ట్రంలో వాళ్ళ మంత్రులు ఉన్న దీంట్లో ఇంకా బీజేపీలో విలీనానికి డోర్స్ క్లోజ్. మరి ఇంకా డోర్స్ ఎవరి ఓపెన్?
కాంగ్రెస్ అంటే ఒకటి సరే కేసుల భయం ఉంది కాబట్టి ఏ రోజైనా సరే జైలుకి వెళ్ళక తప్పదు అన్న ఒక భయం ఉంది కాబట్టి ఏ ఏదో ఒకటి చేసి బీజేపీతో మళ్ళీ సత్సంబంధాలు కొనసాగే పరిస్థితికి వస్తారా జగన్మోహన్ రెడ్డి గారు?
కాంగ్రెస్ పార్టీలో సత్సంబంధాలు వాళ్ళు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉండాలి కదా. ఇప్పుడు సంబంధాలు పెట్టుకోవడానికి ఈయన సిద్ధమే, కానీ వాళ్ళేంటి అక్కడ మరి కూటమి అంత బలంగా ఉన్నప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం చంద్రబాబు లోక్సభ సభ్యులపైన ఆధారపడి ఉన్న దీంట్లో చంద్రబాబు ఇవాళ నిర్ణయాత్మక శక్తిగా మారినప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డికి ప్రత్యామ్నాయం లేదు.
లేదు.
కలిపితే కాంగ్రెస్లో కలపాలి, కాంగ్రెస్లో కలిపితే మళ్ళీ బీజేపీకి ఇంకా కంటయ్యే అవకాశం ఉంది. తటస్థంగా ఉంటే వీళ్ళని కాపాడుకోలేడు. ఈక్వల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాను, పార్టీని నడుపుతానంటే ఆయన నడిపినా వీళ్ళు దూకేస్తారు,
ఓకే,
ఎమ్మెల్యేలు దూకేస్తారు, ఎంపీలు దూకేస్తారు. ముందు నుయ్యి జగన్మోహన్ రెడ్డి
వెనక్కు పోయి అట్లా ఉంది. ఇంకొకటి సార్, ఇప్పుడు అవినాష్ రెడ్డికి ఎలాగూ డోర్స్ అన్ని క్లోజు. ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కూటమిలో చాలా కీలకంగా. అవినాష్ రెడ్డి వస్తున్నా సరే రానియకుండా గేట్లు గట్టిగా పట్టుకునే పరిస్థితి కనిపిస్తుంది. మిగతా ముగ్గురు లోక్సభ ఎంపీలు ఉన్నారు కదా, వాళ్ళు తమంతట తాముగా వెళ్ళిపోతే ఏంటి పరిస్థితి?
వాళ్ళకి గేట్లు ఓపెన్ చేసే ఉంటాయి. ఎందుకంటే ఒక అవినాష్ రెడ్డి విషయంలోనే చేర్చుకోవటానికి వీల్లేదు. ఎందుకంటే అతను హత్య కేసులో నిందితుడిగా ఉన్నటువంటి దీంట్లో ఎప్పుడు ఆయన అరెస్ట్ చేస్తారో తెలియని దీంట్లో ఇప్పుడు ఇంకా మిగతా వైసీపీ నాయకులు కూడా ఏది ఈ కేసుల్లో ఇరుక్కున్న వాళ్ళు, ఈ అవినీతి కుంభకోణాల్లో కూరుకుపోయినటువంటి వాళ్ళు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, రోజా కావచ్చు, ఇప్పుడు గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రతి శాఖలో ఒక స్కామ్ చేశారంటున్నారు. ఇసుక కుంభకోణం ఇవాళ మరి అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చుట్టూ ఇదవుతుంది. అట్లాగే మద్యం కుంభకోణం, ఇటు ఆఫీసర్లు ఇబ్బంది పడుతున్నారు.
అవును.
వాసుదేవరెడ్డి మీద ఇవాళ కేసు పడుతుంది. ఎప్పుడు అరెస్ట్ చేస్తారో తెలియని దీంట్లో అటు వెంకటరెడ్డి ఏది ఆ మైనింగ్ ఎండి, అటు ఐఏఎస్లు ఇబ్బంది పడుతున్నారు. ఈ డిప్యుటేషన్ మీద వచ్చినటువంటి అధికారులు వాళ్ళు కేసులు ఎదుర్కోవాలా. ఇప్పుడు శ్రీలక్ష్మి గారి పరిస్థితి అయోమయంగా ఉన్న దీంట్లో రేపొద్దున తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు ఒక కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ చేస్తారనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది.
ఓకే,
ఇక్కడ ఎట్లయితే రేవంత్ రెడ్డి ఇటు జ్యుడిషియల్ ఎంక్వైరీస్ వేశారో జస్టిస్ నరసింహారెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో కేసీఆర్ పరిపాలన పైన ఆయన అవినీతి కుంభకోణాల పైన విచారణ మనకు తెలుసు. కేసీఆర్కి నిన్న మొన్న నోటీసులు కూడా అందిన దీంట్లో అక్కడ కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీస్ బిగిన్ అవుతాయి.
ఓకే,
అక్కడ కూడా కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ అని వస్తుంది. విచారణలను ఎదుర్కోవాలా, తప్పు చేసిన వాళ్ళు తప్పనిసరిగా శిక్ష
అనుభవిస్తారు. ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసు వేగవంతం అయ్యే పరిస్థితి కనిపిస్తుంది సార్. అది వేగవంతం అయితే జగన్మోహన్ రెడ్డి గారిని, భారతిరెడ్డి గారిని ఇద్దరిని పిలిచి విచారించే పరిస్థితి ఉంటుందంటారా?
అంతే కదా. ఎందుకనంటే మొన్నే విచారించాలా, వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ఛార్జ్ షీట్లలో కూడా ఇంకొక ఇద్దరు ఉన్నారని కూడా చెప్పిన దీంట్లో సిబిఐ ఆ ఇద్దరు ఎవరు అని కూడా అనుకున్నారు. ఏది ఏ ఎయిట్ అవినాష్ రెడ్డి అయితే ఇంకా ఇద్దరిని చూపించినప్పుడు ఆ ఇద్దరు నైన్, జగన్మోహన్ రెడ్డి టెన్, భారతీ రెడ్డి, అది ఆ నంబర్ అటు ఇటు ఆసిలేట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఎందుకనంటే బాధితులుగా పేర్కొన్నటువంటి ఆ కుటుంబం, వివేకానంద రెడ్డి భార్య, వివేకానంద రెడ్డి కూతురు, ఇద్దరూ కూడా ఈ హత్యలో జగన్మోహన్ రెడ్డి పాత్రను ప్రశ్నించారు.
ఓకే,
హంతకుల్ని కాపాడటం ఒక ఎత్తు, హంతకులని హత్యకి ప్రేరేపించడం కూడా ఒక ఎత్తు.
సో హత్య గురించి ముందే తెలుసు, ఈ ప్లాన్ అంతా ముందే తెలుసు, ఈ కోణంలో కూడా విచారించే అవకాశం.
దస్తగిరి ఇచ్చిన దాంట్లో కూడా ఆ వాంగ్మూలం మనం చూసాం. ఏది తను అసలు జగన్మోహన్ రెడ్డితో మాట్లాడానని, జగన్మోహన్ రెడ్డి గో హెడ్ అన్నాడని, ఇట్లా ఇచ్చిన దీంట్లో
మీకు మీ కుటుంబానికి మేము అండగా ఉంటాం, మీరు పని కానివ్వండి అన్నారని.
జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో విచారణకు అటెండ్ అవ్వాలా? ఎందుకని హత్యకు గురైంది సొంత చిన్న అన్న, ఆ హత్యలో ఆయన ఇన్వాల్వ్మెంట్ మీద సాక్షులు ఉన్న దీంట్లో ఆ హత్యకు గురైనటువంటి వ్యక్తి భార్య కూతురు కూడా ఈయన ప్రమేయాన్నే చెప్తున్నప్పుడు ఏది దీంట్లో భారతీ హస్తం ఉందనో లేకపోతే దీంట్లో జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందనో వీళ్లపైన కూడా విచారణ జరగాల్సిందే అని వాళ్ళు పట్టుబడుతున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వివేకానంద రెడ్డి హత్య కేసులో విచారణ ఎదుర్కోవటం తథ్యం, జగన్మోహన్ రెడ్డి ఆయన భార్య.
ఓకే ఓకే, చూద్దాం సార్ భవిష్యత్ పరిణామాలు ఏదో ఉంటే కేసుల విచారణ అయితే వేగవంతం అయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఆ కేసులు అరెస్టుల భయంతో బీజేపీలోకి వెళ్లాలని చూస్తున్నారు. సో ఎట్లా ఉంటుందో చూద్దాం భవిష్యత్ పరిణామాలు. Thank you very much.
నమస్తే.